న్యూస్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలైనా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదన్నారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు. ఈ ఆరు నెలల్లో ఒక్క నోటిఫికేషన్ అయినా ఇచ్చారా అంటూ ప్రశ్నించారు.
పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు నిరు నింపుతామని, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు నింపే బాధ్యత మాదని, ఆరు గ్యారంటీల్లో భాగమని ప్రమాణాలు చేశారు. ఇద్దరు సంతకం పెట్టారు. ఆనాటి పీసీసీ అధ్యక్షుడు, అదేవిధంగా ఆనాటి శాసనసభాపక్ష నాయకుడు ఇద్దరు సంతకాలు పెట్టి ప్రజల్ని నమ్మించారు. బాండ్ పేపర్లు రాసిచ్చారు. అన్ని పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. ఇది చూడండి అడ్వర్టైజ్మెంట్లు, ఒక్కొక్క పత్రికలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఇది మా జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. ఏమైంది? ఎన్నికల ముందు జాబ్ క్యాలెండర్ ఇచ్చిన మీరు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలైనా జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయలేదు అని.